హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్ర రైతులందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఈ 4 పథకాలు అయితే మీకైతే రాబోతున్నాయండి. మరి రైతు బంధు, అలాగే రైతు రుణమాఫీ, అలాగే ప్రతి ఒక్క స్కీమ్కి సంబంధించింది అయితే రాబోతున్నాయండి. ఇప్పుడు రైతు బంధు డబ్బులు అయితే మీకైతే ఎప్పుడు పడుతున్నాయి, ఏ నెలలు పడుతున్నాయి, మరి ఎప్పుడు పడుతున్నాయి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో ఇన్ఫర్మేషన్ అనేది అందరి ముందరికెళ్ళి చూపిస్తుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. లైక్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో రాష్ట్ర రైతులందరికీ ఇక రైతు బంధు డబ్బులు 3 నుంచి 6 ఎకరాల వరకు అయితే ఇప్పుడైతే పడబోతున్నాయనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అసెంబ్లీలో మీటింగ్ కూడా అయ్యిందండి. ప్రతి ఒక్కరికి కూడా ఫిబ్రవరి ఈ సెకండ్ వీక్లో మాత్రం ఖచ్చితంగా అయితే ఈ ఫిబ్రవరి రెండో వారంలో ఖచ్చితంగా అయితే మీకైతే ఈ రైతు బంధు డబ్బులు 3 నుంచి 6 ఎకరాల వరకు అయితే వేస్తాము. rythu bharosa కింద 7,500 వేస్తామన్నాం. కానీ ఇప్పుడు డబ్బులు మనకు లేకపోవడం వల్ల, ఉద్యోగాలకు వేతనాలకు సరిపోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా మాఫీ rythu bandhu డబ్బులు 3 నుంచి 6 ఎకరాల వరకు అయితే మీకు 5,000 చొప్పున, ఎకరానికి 5,000 చొప్పున అయితే వేస్తాము. కొంతమందికి పడకపోవడం కారణాలు కూడా పట్టా passbook xerox, Aadhaar card xerox, అలాగే బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ రన్నింగ్లో లేక ఉండాలండి. అలాగే ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల కూడా పడకపోవడం కారణమే. ప్రతి ఒక్కరికైతే ఈ రైతు బంధు డబ్బులు అయితే ఫిబ్రవరి రెండో వారంలో ఖచ్చితంగా అయితే 10, 11వ తేదీ వరకు ఖచ్చితంగా అయితే మీకైతే పడబోతున్నాయండి. చూసారు కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ద్వారానే వీడియో ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది.